ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో బుధవారం రోజున మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ లైట్ మోటార్ వెహికల్ డ్రైవర్లు క్రమశిక్షణతో వాహనాలను నడిపి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని అన్నారు. మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి నలభై సంవత్సరాల నుండి డ్రైవర్లకి ఎల్లవేళలా అండగా ఉన్నారని, డ్రైవర్లంటే దామోదర్ రెడ్డికి ఎనలేని ప్రేమ అని అన్నారు. సూర్యాపేట కొత్త బస్టాండ్ వద్ద డ్రైవర్లకు అడ్డా ఆఫీస్ ఏర్పాటు చేయడానికి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, సర్వోత్తం రెడ్డి సహకారం ఎంతో ఉందని అన్నారు. పోలీస్ శాఖ వారి నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పెరుమల్ల ప్రవీణ్, మాజీ అధ్యక్షులు షేక్ సిద్దిక్, కోశాధికారి షారుఖ్, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు కాసాని పాపన్న, కప్పల ఉపేందర్, మొండికత్తి వెంకన్న, బడుగుల చంద్రశేఖర్, కోడి సైదులు, డీజే కరుణాకర్, వెంకన్న, బాలు, మధు, శివ డ్రైవర్లతో పాటుగా మాజీ కౌన్సిలర్లు అంజేద్ అలీ, గుణగంటి వంశీ, చంచల నిఖిల్ నాయుడు, జావేద్ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
చదువు మెచ్చిన నేత వేణన్నా, జేజేలు నీకన్నా మాయన్న. యువకులంతా కూడగట్టి దండు కట్టి ముందు రామన్న బాటలోన వేణన్న అడుగు వేసే. మూడు రంగుల జెండా వేణన్నా ముద్దాడిన.
ఈ రోజు ఈ కార్యక్రమ కార్యక్రమం చేపట్టి నాకు సన్మానం చేసిన సోదరులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కానీ, సూర్యాపేట పట్టణంలో కానీ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండబడిన లైట్ మోటార్ వెహికల్స్ ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సాయం ప్రభుత్వం ద్వారా కానీ ప్రైవేట్ విధంగా కానీ సాయం జరిగిందంటే అది ఒక దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నా ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఎంతో మంది డ్రైవర్లు, ఓనర్లు ఎంతో కష్ట కష్టాలు పడి వెహికల్స్ కొనుక్కొని కిరాయిలు నడిపే సందర్భంలో ఎన్ని అవకతవకలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ దామోదర్ గారి నాయకత్వం మొదటికెళ్ళి కూడా అండగా ఉన్నదని కూడా తెలియపరుస్తూ ఉన్నాము. మీరందరూ కూడా ఒక క్రమశిక్షణతోటి ఉండి ఇక్కడ ఆఫీస్ పెట్టుకుంటాను వస్తే మన యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, నేనైతేంది, దామోదర్ రెడ్డి గారు అడిగితే ఇక్కడ ట్రాఫిక్ ఉండదు ఆలోచన చేయమని చెప్పినాడు. అయినా ఇక్కడ ఏదున్నా కూడా ఇక్కడ వాళ్ళకి ఆఫీస్ ఉండాలని చెప్పి మన ఇక్కడ కౌన్సిలర్ కాకినాడ శ్రీనివాస్ గారి చొరవతోటి ఇక్కడ షట్టర్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఈ రోజు వరకు క్రమశిక్షణగా మీరు నడుపుతా ఉన్నారు. మీ అందరికీ కూడా క్రమశిక్షణతోటి వెహికల్స్, ఎందుకంటే మీ మీ కార్లో ప్రయాణించే, మీతో పాటు ప్రయాణించే ఆరు మంది, ఏడు మంది, ఎనిమిది మంది.